హలో అందరికీ, welcome to my channel. నేను మీ పల్లవి. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నా వర్క్ చూపిస్తూ మీకు కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నా. మనం వేరే వాళ్ళ గురించి ఆలోచిస్తూ మన లైఫ్ని స్పాయిల్ చేసుకుంటున్నాం. అది ఎవరైనా, మన పేరెంట్స్ అయినా, మన ఫ్రెండ్స్ అయినా, లవ్ రిలేషన్ అయినా, అన్నీ వీటి వల్ల మన టైంని వేస్ట్ చేసుకుంటున్నాం, మన లైఫ్ని కూడా వేస్ట్ చేసుకుంటున్నాం. వీటి గురించి చెప్తూ, అలాగే నా లైఫ్లో ఇంతకు ముందుకు ఎలా ఉన్నా, ఇప్పుడు ఎలా ఉంటున్నా అంతా చెప్తారండి. అందుకే వీడియో లాస్ట్ వరకు చూసి నచ్చితే చిన్న సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్లో మంచి సజెషన్ ఇస్తా మీకోసం. ఓకేనా? వీడియోలోకి వెళ్దాం. ఈ వీడియో వచ్చేసి వెనస్డే వీడియో. మార్నింగ్ లేచి బయట పని కంప్లీట్ చేసుకొని టమాటా చారు చేస్తున్నా. అలాగే బాబుకేమో ప్రోటీన్ పౌడర్తో ఉగ్గు చేస్తున్నా. రైస్ పెట్టవా అంటే రైస్ పెడతా, కానీ ఒక్కొక్కసారి హెల్త్ బాగాలేనప్పుడు టైంలో అన్నం సరిగ్గా తినరు కదా పిల్లలు, అందుకే ఈ పౌడర్ ప్రిపేర్ చేస్తా మా బాబు కోసం. వంట కంప్లీట్ అయ్యాక ఇల్లు మొత్తం ఊడ్చేసుకుంటున్నా నీట్గా. మొండిగా ఉంటేనే గెలవగలం. మాట ఎందుకన్నానంటే, మన జీవితంలో ఏ సమస్య కూడా చనిపోయేంత పెద్దది కాదు, అలాగే ఎదుర్కోలేనంత కష్టమైనది కూడా కాదు. దీనికి కావాల్సినది పరిష్కారం అనే చిన్న ఆలోచన. డబ్బు లోకాన్ని ఆడిస్తుంది. ఆ డబ్బు మన చేతిలో ఉంటే మనం లోకాన్ని ఆడించొచ్చు. ఎలాంటి పరిస్థితిలోనైనా అన్నీ ఎదుర్కొని నిల్చున్నవాడే విధేయుడు. మనకి ఎవరైనా ఏదైనా చెప్తున్నప్పుడు ముందు వినాలి, ఆ తర్వాతే మనం మాట్లాడాలి. అప్పుడే వాళ్ళు చెప్పింది మనకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే సరైన రీతిలో వాళ్లకు తిరిగి సమాధానం ఇవ్వగలుగుతాం. మన బ్రెయిన్ చాలా పవర్ఫుల్ది, కానీ మనం సరిగ్గా ఉపయోగించుకుంటామా? మన బుద్ధి కేవలం ఈ క్షణం ఏం జరుగుతుంది, మనం ఏం చేస్తున్నాం అన్న దాని మీదే ఆలోచిస్తే ఆ మెదడు యొక్క రహస్యాన్ని మనం ఛేదించలేము. అందుకే మనం ఈ రోజు గురించి ఆలోచించకుండా ఇప్పుడు పని ఇప్పుడే చేసుకొని రేపటి పని గురించి మనం ఆలోచించాలి. అలాగైతేనే మనం సక్సెస్ సాధించగలుగుతాం. మన సక్సెస్ మన చేతిలోనే ఉంటుంది. మాట హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఎందుకంటే మనం ఏదైనా పని చేయాలి అనుకుంటే ఎవరో గురించి ఆలోచించకుండా మన పని ఏదో మనం చేసుకోవాలి. అదే మనం పక్క వాళ్ళు ఏమనుకుంటారో, వాళ్ళు చూస్తే ఏమనుకుంటారో, వీళ్ళు చూస్తే ఏమనుకుంటారో ఇలా ఆలోచిస్తూ ఉంటే మనం ఏం పని చేయలేము. సక్సెస్ ఎలా వస్తుంది? అదే స్టడీ విషయంలో అయినా, లేదా మన ఏదైనా వర్క్ విషయంలో అయినా. ఒకటి అడుగుతా చెప్తారా? అందరూ కళ్ళు మూసుకోండి. మనకి చీకటి మాత్రమే కనిపించాలి. మనకి చీకటి కనిపించాలి. కళ్ళు మూసుకుంటే చీకటే కనిపిస్తుంది అంటారా? కళ్ళు మూసుకున్నారా లేదా అని చెప్తున్నా. ఇప్పుడు ముగ్గురిని తలుచుకోండి మీ మనసులో. మీకు బాగా ఇష్టమైన వాళ్ళని, తో క్లోజ్గా ఉండే వాళ్ళని, తో మంచిగా మాట్లాడే వాళ్ళని, ఎవరినైనా ముగ్గురిని తలుచుకోండి. ఇప్పుడు కళ్ళు తెరవండి. ఇప్పుడు చెప్పండి, మీరు ఎవరిని ముగ్గురిని తలుచుకున్నారు? అమ్మ లేదా నాన్న తమ్ముడు, అక్క, చెల్లి, ఫ్రెండ్స్, ఇలా ఎవరినో ఒకరిని తలుచుకొని ఉండొచ్చు, అంతే కదా. కానీ నిన్ను నువ్వు తలుచుకున్నావా అసలు? ఎందుకు తలుచుకుంటావు? మనం అసలే తలుచుకోము. ముగ్గురిట్లో మనం ఉండము. ఎందుకంటే మన గురించి మనం ఎప్పుడూ ఆలోచించం కాబట్టి ఆ ముగ్గురిట్లో మనము ఉండము. ఫస్ట్ నీ గురించి నువ్వు ఆలోచించు, తర్వాత వేరే వాళ్ళ గురించి ఆలోచించుదాం. మనం సక్సెస్ అయ్యాక వాళ్ళే మన దగ్గరికి వస్తారు. అప్పటి వరకు కష్టపడాలి. సక్సెస్ ఎవరికి ఊరికే రాదు. అది ఎన్నిసార్లైనా ట్రై చేయాలి, లేకపోతే ఎన్ని రోజులైనా వెయిట్ చేయాలి. ఇప్పుడు నా విషయానికి వస్తే, నేను మ్యారేజ్ కాకముందుకు నాకు అసలు ఏదీ తెలియదు. తెలిసింది ఏంటంటే ఇల్లు, స్కూల్, ఇక ఇంతే. అంతకంటే ఎక్కువ నాకు అసలు ఏం తెలీదు. అప్పుడు బయట ప్రపంచం గురించి కొంచెం కూడా తెలీదు. బయట మనుషులు ఎలా ఉంటారో, ఒకవేళ వాళ్ళు ఎవరన్నా ఒక మాట అంటే వాళ్ళకి సమాధానం ఎలా చెప్పాలి, ఇలా నాకు ఏది తెలీదు అప్పుడు. ఏమో ఇప్పుడు అన్నీ తెలుసా నీకు అని అంటారేమో. ఇప్పుడిప్పుడు అన్నీ తెలుసుకుంటున్నా, అన్నీ అర్థమవుతున్నాయి. ఎవరిని ఏమన్నా అడుగుదామంటే వాళ్ళకి కావాలి కదా, వాళ్ళు ఏమనుకుంటారో, లేదా ఒక ఒకరి దగ్గర నుంచి ఒక వస్తువు తీసుకుందాం అనుకున్నా వాళ్ళకి అవసరం ఉంటుంది కదా, అడిగితే ఎలా ఉంటుంది, మనకి ఇస్తారా ఇయ్యరా, ఇలా ఆలోచించేదాన్ని. ఎవరైనా ఏదన్నా నాతోటి వాళ్ళ గురించి గొప్పలు చెప్పుకున్నా కానీ నేను అసలు ఏం అనకపోయేదాన్ని, స్మైల్ ఇచ్చి వెళ్ళిపోయేదాన్ని. అంతకుముందుకు అసలు గొడవలు అంటే ఏంటియో తెలియకపోయేది. ఎందుకంటే అంతకుముందుకు నాతో ఎవరు గొడవ పడేవాళ్ళు కాదు, ఎవరి జోలికి వెళ్ళేదాన్ని కాదు, వాళ్ళు నా జోలికి వచ్చేవారు కాదు. కానీ మ్యారేజ్ అయ్యాక ప్రతి ఒక్కటి ఫేస్ చేయాల్సి వస్తుంది. మ్యారేజ్ అయిన కొత్తలో కూడా నా గురించి ఎన్నో మాటలు చెప్పుకొని నన్ను తిట్టడం చేయడం అని అన్నా కానీ నేను సైలెంట్గానే వదిలేసేదాన్ని. ఎవరిది వాళ్ళకే తలుగుతుంది, ఆ దేవుడు చూడడా ఇలా అనుకునేదాన్ని. కానీ వాళ్ళని తిరిగి ఒక మాట అనలేకపోయేదాన్ని. ఏమనాలో నాకు తెలియదు కదా, ఎవరినన్నా పెద్దవాళ్ళని అనాలా వద్దా అని ఆలోచించేదాన్ని ఎప్పుడు. ఇక ఏమైంది అంటే వాళ్ళు అంటుంటే నేను పడుతున్నా కదా, అందుకే వాళ్ళు ఇంకా రెచ్చిపోయేవాళ్ళు, ఇంకా రెండు మాటలు ఎక్కువనే అనేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళ ధైర్యం ఏంటిదంటే ఈమె నోరు తెరిచి ఏం అనలేదు, గురించి ఎవరికి చెప్పుకోలేదు, ఏం చెప్పినా నడుస్తాయి అని నా గురించి ఎన్నో చెప్పేది. కానీ ఇప్పుడు అనిపిస్తుంది అసలు ఎందుకు నేను అలా ఉన్నా ఆ టైంలో తెరిచి ఎందుకు మాట్లాడలేకపోయా, వాళ్ళని ఎదిరిస్తే ఇప్పుడు ఇలాంటి పరిస్థితిలో ఉండేదాన్ని కాదు, వాళ్ళకి ఇంత చులకన అయ్యేదాన్ని కాదు అనిపిస్తుంది ఇప్పుడు. ఇవన్నీ నేర్చుకుంది కూడా వాళ్ళ నుంచే, ఎవరో నేర్పించింది కాదు, వాళ్ళని చూస్తే నేను నేర్చుకున్నా ఇవన్నీ. ఇప్పుడు లాస్ట్కి నేను ఏం చెప్తున్నాను అంటే, ఎవరి గురించి నువ్వు పట్టించుకోకు. వాళ్ళు ఏం చేస్తారు, మనం ఏది చెయ్యొద్దు అని మనల్ని పొడుస్తూ ఉంటారు, మాటలతోనన్నా చేతలతోనన్నా. అని మనం అవన్నీ ఎదుర్కొని ముందుకు వెళ్తేనే మనం సక్సెస్ సాధించగలుగుతాం. మా ఇల్లు చూసారా ఎలా అయిపోయిందో, అన్నీ పత్తి బస్తాలు, పత్తి ఏరుకొచ్చి ఇక మొత్తం ఆ రేకుల కింద ఇంట్లో మొత్తం పెట్టేసిండు మా హస్బెండ్. చెప్పింది కరెక్టేనా? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Next video.